నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి T G T one is two result అనేటువంటిది ఎప్పుడు వస్తుంది సార్ అని చాలామంది వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నాము. అయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము వివిధ అధికారులకు వాళ్ళు మెమో పంపడం అనేటువంటి జరిగింది. అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు T G T trained graduate teacher certificate verification ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు అటెండ్ కావాల్సిందిగా వాళ్ళ యొక్క ఆర్డర్ కాపీ అనేటువంటిది ఈరోజు పంపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపుగా సరూర్ నగర్ ఇండోర్ స్టేడియము, అదేవిధంగా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాంపల్లిలో ఉంటుంది. అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఇరవై ఆరవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి అక్కడ ఆఫీసర్స్ అందరూ కూడా తప్పకుండా అటెండ్ కావాలని ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో తప్పకుండా అయితే ఈరోజు రాత్రికి లేకుంటే రేపు కానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనేటువంటి విషయం అయితే అర్థమైంది మనకు. ఎందుకంటే ట్వంటీ సిక్స్ నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పినప్పుడు తప్పకుండా రిజల్ట్ రావాల్సింది. సో తప్పకుండా వన్ is టూలో మీరందరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరందరూ కూడా ఉండాలని తప్పకుండా సర్టిఫికేట్లు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. గవర్నమెంట్ కూడా తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఆప్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. తప్పకుండా గురుకుల అభ్యర్థి యొక్క జీవితం మారబోతున్నటువంటి సమయం ఇది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సమయంలో తప్పకుండా వన్ is టూలో మీరు ఉండి అదే రకంగా వన్ is వన్లో కూడా సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే కామెంట్ రూపంలో మీరు సెలెక్ట్ అయిన తర్వాత కంపల్సరీగా గుర్తుపెట్టుకొని కామెంట్ చేయండి. ఎందుకంటే వన్ is టూకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు రావు. కాకపోతే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రధానంగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి నిరుద్యోగ అభ్యర్థి యొక్క ఆశను తప్పకుండా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని, దానికి ఆచరణలో పెడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుందాము. తప్పకుండా ఈరోజు రాత్రికైనా రేపన్నా మనకు దాదాపుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా గురుకుల అభ్యర్థులకు మెయిన్గా హండ్రెడ్ పర్సెంట్ మీ డ్యూటీ విషయంలో కావచ్చు, మీ సర్వీస్ మ్యాటర్ కావచ్చు, అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఒక మీకు ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా తప్పకుండా మీకు అందరికీ కూడా గైడెన్స్ ఇస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.